ఏ శుభకార్యానికైనా శుభారంభం.
సెల్ ఫోన్ వాడొద్దు అన్నందుకు అలిగి ఇంటి నుంచి పారిపోయింది యువతి. దీంతో కంగారు పడ్డ ఆ తల్లిదండ్రులు కూతురు కనిపించలేదు అంటూ విశాఖ గాజువాకలో ఉన్న మల్కాపురం పోలీస్ స్టేషన్కు పరుగు పరుగున వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చారు. దీంతో సిఐ ఎస్ఐ ఆధ్వర్యంలో ఈ కేసును 24 గంటల్లో ఛేదించి ఆ యువతి కాకినాడలోనే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిపోయింది అన్న విషయాన్ని కనుగొని ఆ అమ్మాయిని కాకినాడ నుంచి రప్పించి తల్లిదండ్రులకు అప్పగించారు. ఇది చూడటానికి చిన్న విషయమే కానీ అసలు ఆ అమ్మాయి అంటే ఎదుగొచ్చిన అమ్మాయి, అది కూడా కూతురు. సో అమ్మాయి కనిపించలేదు అంటే ఆ తల్లిదండ్రుల కంగారు, వాళ్ళనే కాదు ఎవరి కంగారైనా ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. రకరకాలుగా మన ఆలోచనలు ఉంటాయి, కంగారు పుడుతుంది, కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంత చిన్నదానికి ఏం చేసుకుందో ఏమో. ఎందుకంటే ఈ మధ్య ఈ జనరేషన్ పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉన్నారు. ఇంత విషయం మనల్ని అంటే చాలు దాన్ని పట్టుకొని ఈ డేర్ స్టెప్ చేయటానికి కూడా వెనుకడుగు వేయటం లేదు. సో సెల్ ఫోన్ కొనివ్వలేదనో, బైక్ కొనివ్వలేదనో, ర్యాంక్ రాలేదని తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని ముందే వీళ్ళు ఆలోచించేసి భయపడిపోయి ఆత్మహత్యలకు వెళ్ళడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ కూడా ఈ అమ్మాయిని సెల్ ఫోన్ చూడొద్దమ్మా, వాడొద్దమ్మా, అంత మంచిది కాదు అన్నందుకు ఆ అమ్మాయికి కోపం వచ్చేసింది తల్లిదండ్రుల మీద. అంతే, వీళ్ళకు ఒక ట్విస్ట్ ఇవ్వాలి, వీళ్ళని కంగారు పెట్టాలనే ఉద్దేశంతో చెప్పా పెట్టకుండా ఇంటి నుండి వెళ్ళిపోయి నేరుగా కాకినాడలో ఉన్నటువంటి బంధువుల ఇంటికి వెళ్ళిందనమాట. సో ఎంత బాధాకరమైన విషయం. ఇక్కడ 24 గంటల్లో పోలీసులు కేసు ఛేదించారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు ఎలా ఏ స్థాయిలో ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కంగారు ఎలా ఉంటుందో కూడా. ఎందుకంటే పర్టికులర్గా వీళ్ళకైతే గమనించలేరు కదా, వీళ్ళింటికి ఎల్లుంటుందా వాళ్ళింటికి ఎల్లుంటుందా అని. మళ్ళీ అలా ఎవరినైనా వాకప్ చేయడానికి కాల్స్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారో అని అదొక బాధ. ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. బట్ పిల్లలు బీ కేర్ఫుల్, ఎందుకైనా చెప్తున్నది మీకోసమే. తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మించి ఇంకెవరు ప్రేమించలేరు అనే విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. ఇంకొక విషయం, చూడటానికి సైజ్ ఇంత ఉంటుంది కానీ సెల్ ఫోన్ అది మనల్ని కంట్రోల్ చేసే ఒక రిమోట్గా మారిపోయింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం రాంగ్ ట్రాక్ పట్టడానికి కానీ మనకున్నటువంటి వాల్యుబుల్ టైంని కూడా మనం మిస్లీడ్ చేసుకుంటున్నాము, తప్పుదోవ పడుతున్నాం, రకరకాల క్రిమినల్ వైపు వెళ్తున్నాము. ఇవన్నీ కూడా చాలా కేసెస్లో చూస్తే గనుక అతిగా సెల్ ఫోన్ వినియోగించడం వల్లే. అవసరాని కోసం కొనుక్కుంటున్నాం కానీ అది అతి వినియోగంగా మారి ఆఖరికి ప్రమాదాలకు కూడా కారణమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇలానే ఈ సెల్ ఫోన్లో ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం, ఎవరో పరిచయాలు అవటం, ఆ వాళ్ళ కోసం ఉన్న వాళ్ళని వదులుకుంటూ ఉండటం, వాళ్ళ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవటం, ఇట్లాంటి కొత్త కొత్త ఆన్లైన్ పరిచయాల వల్ల జరుగుతున్నటువంటి నేర ఘటనలు చూస్తున్నాం. పిల్లలు కూడా గేమ్స్ యాప్స్ అంటూ లేకపోతే అక్కడ ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నామని కొంత అమౌంట్ ఎఫర్ట్ చేస్తూ ఉండటం, ఆఖరికి వాడెవడో ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, మళ్ళీ సైబర్ పోలీసుల్ని అప్రోచ్ అవటం, ఈ తరహా ఘటనలు కూడా చూస్తున్నాం. ఇక్కడ ఈ మధ్య కాలంలో విశాఖయే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా సెల్ ఫోన్ వాడొద్దురా, చూడకురా, నీకు హెల్త్ పోతుందిరా, శుభ్రంగా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయరా అని చెప్తున్నందుకు పిల్లలు తల్లిదండ్రుల మీద పగ పెట్టేసుకుంటున్నారు. అదెంత విడ్డూరంగా విచిత్రంగా ఉందంటే, అసలు సెల్ ఫోన్ అనేది మన లైఫ్లోనికి ఎప్పుడు వచ్చింది? కానీ సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవుతున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, చుట్టూ జనాలు ఉంటున్నా కూడా ఆ సెల్ ఫోన్కి వాళ్ళు ఎడిక్ట్ అయిపోయి ఒంటరిగానే ఉంటున్నారు. అది వాళ్ళకు వాళ్ళు గమనించుకోలేకపోతున్నారు, కానీ చూసే వాళ్ళకి చాలా చిత్ర విచిత్రంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఫ్యామిలీ కానీ, లేకపోతే బయటకు వెళ్తే ఫ్రెండ్స్ కానీ, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే బంధువులతో ఒక రిలేషన్, ఒక బాండింగ్ అనేది ఉండేది. సో నువ్వేం చేస్తున్నావు, నేను ఎలా ఉన్నాను, ఇట్లాంటి పలకరింపులు, ఆప్యాయత, అనుబంధాలు ఉండేవి. కానీ ప్రాంతం ఏదైనా కావచ్చు, మన చేతిలో సెల్ ఫోన్ ఉంది, దాన్ని అతిగా వినియోగిస్తున్నామంటే వీటన్నిటికీ మంచి విషయాలకి దూరం అయిపోతున్నామండి. ఇది సింపుల్గా లాజిక్ చెప్పాలి అంటే. సో ఇక్కడ కూడా ఈ అమ్మాయి 24 గంటల్లో మిస్సింగ్ కేసుని ఛేదించి మల్కాపురం పోలీసులు ఆ అమ్మాయిని కాకినాడ నుంచి రప్పించి తల్లిదండ్రులకు అప్పగించడంతో పేరెంట్స్ అయితే ఇప్పుడు హ్యాపీ అయ్యారు. కానీ ఇంత చిన్న విషయానికి నా కూతురు అలిగి వెళ్ళిపోతుంది అంటే ఈ పిల్లని ఇంకా ఇకపై మనం ఎలా చూసుకోవాలి అనే ఒక భయం కూడా తల్లిదండ్రుల్లో కలుగుతోంది. ఇది ఈ పర్టికులర్ కేసులో ఈ తల్లిదండ్రులకు సంబంధించిన విషయమే కాదు, మనందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం కూడా ఇది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.